Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నిన్న నేను ఒక షార్ట్ వీడియోలో షాపింగ్కి వెళ్తున్నాము, అక్కడ వీడియో తీసి పెడతానని చెప్పాను కదండి. అదైతే కుదరలేదండి. ఎందుకంటే అక్కడ చాలా మస్తు జనం ఉన్నారండి, క్రౌడ్ ఎక్కువగా ఉంది. రంజాన్ కదా, మొత్తం ముస్లిమ్స్ ఉన్నారు. మేము వెళ్ళింది 2కి అలా వెళ్ళామండి. బాగా ఎండ కొడుతుంది. ఫోన్ తీసి తీసి అంత కూడా లేదాడ, మస్తు ట్రాఫిక్ కూడా ఉందండి. ఫోన్ కింద పడితే ఇంకో ఫోన్ కూడా రాదండి. అందుకోసమే వీడియో లేకపోతే లేకపోయిందిలే అనేసి నేనైతే వీడియో అయితే తీయలేదండి. నేను తీసుకొచ్చినవన్నీ మీకైతే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. తప్పకుండా వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసి లైక్ చేయండి. ఛానల్లో మన ఛానల్ విజిట్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక్కొక్కటి నేను తీసుకొచ్చేవన్నీ చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే పూలదండలతో స్టార్ట్ చేస్తానండి. ఇవైతే నేను పూలదండలు తీసుకున్నాను. గనుమ దగ్గర ఇట్లా ఇటు ఇటు ఎడ్జ్కి ఇలా ఎలాడదీస్తారు కదండి, కిందికి ఇలా వదిలేస్తుంటారు కదా. ఇవి ఒక గన్మకండి, రెండు తీసుకొచ్చాను. రెండు ఒక సైడ్ లాగా అటొకటి ఇటొకటి ఉండాలి కదా, ఏదైనా జత తీసుకోవాలి. ఇది ఒక దండ అండి. చాలా అయితే చాలా బాగుంది, కలర్ కూడా మస్తుందండి. ఇంకొకటి ఇదండి, రెండు అటు సైడ్ ఇటు సైడ్ కావాలి కదా, అందుకోసం అయితే ఆ రెండు అయితే తీసుకొచ్చానండి. చాలా బాగుంది. కింద కూడా ఇట్లా టజిల్స్ లాగా ఫ్లవర్స్ అయితే కొన్ని ఇట్లా ఇచ్చారండి, అంతే. ఇక దీంట్లో పూసలు గీసలు అయితే ఏం రాలేదు, మొత్తం పేపర్ తోటే చేసి ఇచ్చేసారు. మంచిగా ఉంది, క్వాలిటీ కూడా బాగుందండి, కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి పూసలతోటి చేశారండి. ఇది అయితే బాగుంది. ఇది కూడా కొంచెం న్యూ మోడల్గా అనిపించింది. మధ్యలో మధ్యలో ఫ్లవర్స్, అక్కడక్కడ కుందన్స్ అయితే పెట్టి పూసలు పెట్టి కింద గంట పెట్టారండి. చాలా బాగుంది. ఇది ఒక గనుమకి, అదొక గనుమకి, రెండు గనుమలకి సరిపోతాయి అనేసి మేమైతే 4 తీసుకొని వచ్చామండి. ఒక్కొక్కటి 100 రూపీస్ వేసారండి. అంటే 4 ఇట్కి 400 అయ్యింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంటి ముందర కట్టాక కూడా మీకైతే వీడియో తీసి చూపిస్తాను చూడండి. రెండు జత జత తీసుకొచ్చాము, వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చేత చూడంటే మస్తు ఉంటాయి చూడు.
నాకైతే చాలా బాగా నచ్చాయి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. నెక్స్ట్ మా పిల్లలవి చెప్పులు తీసుకున్నానండి. అంటే వాళ్ళకి పండగకి లాల్చి పైజామా తీసుకున్నాను. దాని మీదకి సోలాపూర్ చెప్పులు అయితే బాగుంటుందనేసి నేనైతే సోలాపూర్ చెప్పులు అయితే మీకు చూపిస్తున్నానండి.
వాళ్ళు గట్టి
వాళ్ళకి తీసుకొచ్చేసాను, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఒక జత 200 అండి, ఇద్దరికి కలిపి 400కి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, డిజైన్ లాగా చాలా బాగుంది. పిల్లగాళ్ళు వేసుకుంటే మంచి డిజైన్తో అయితే ఇచ్చారండి, నీట్గా ఉన్నాయి. అదైతే 4 నెంబర్ అండి, మా బాబుది, పెద్ద చిన్న బాబుది. ఈ రెండు అయితే అతనివి. చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే మదీనా దగ్గర వెళ్ళి తెచ్చుకోండి, మంచి తక్కువ రీజనబుల్కి అయితే వస్తున్నాయి. ఇక్కడ మనం ఉండే దగ్గర ఎక్కడ తీసుకున్నా కూడా అవి అయితే ఎక్కువ అమౌంట్ పడుతుందండి. అది మదీనా కాబట్టి చాలా తక్కువకి ఇచ్చేసారు. అవి పెద్ద బాబు అండి, ఇద్దరికి సేమ్ తీసుకొచ్చేసాము. Height change, sorry number change కానీ మొత్తం సేమ్ అండి.
ఇట్లా నేను తాగుతా.
అవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానండి.
మదీనాలో చాలా తక్కువ వస్తుందని అయితే మేము మదీనాకైతే వెళ్ళామండి. అక్కడైతే అన్నీ తీసుకున్నాము, కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి. అక్కడ అన్ని హోల్సేల్ షాప్లో ఎక్కువ తీసుకుంటేనే తక్కువ అమౌంట్ పడుతుంది. నెక్స్ట్ పెట్టికోట్స్ అయితే తెచ్చామండి. శారీ పెట్టికోట్స్ 8 తీసుకొని వచ్చాము. 8కి 90 రూపీస్ అలా పడింది. మనం ఇక్కడ బయట షాప్లో అడిగితేనైతే మొత్తం 120, 130 అలా చెప్తున్నారు. సర్లే అక్కడికి వెళ్తే అన్నీ తీసుకోవచ్చు కదా అని వెళ్ళినందుకు మాకైతే 90 రూపీస్కి ఒకటి పడిందండి. పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్ అండి. అందరికీ తీసుకొని వచ్చేసాను, తక్కువ రేట్ పడింది కదా అనేసి, ఎప్పటికైనా అవసరం వస్తుంది కదా అనేసి 8 అయితే తీసుకొచ్చానండి. అన్ని కలర్స్ కొంచెం దగ్గర దగ్గరవే కావాల్సి వచ్చింది, అందుకే అవే తీసుకున్నానండి. నెక్స్ట్ లైనింగ్స్ ఉంటాయి కదండి మనకు, అవి కూడా తక్కువనే ఉంటుందనేసి నేను ఒకటి 25 పీసెస్ అయితే తీసుకున్నాను. మొత్తం 50 పీసెస్ ఉంటాయి, అది తీసుకోవాలి. బట్ నేనైతే వద్దు తక్కువ చాలు అంటే 25 పీసెస్ మినిమం తీసుకోవాలి అంటే 25 పీసెస్ అయితే తీసుకున్నానండి. దీనికి 650 అలా పడింది. అదే బయట అయితే చాలా పడుతుందండి, అక్కడైతే తక్కువ పడుతుంది, అందుకే తీసుకొచ్చాను. మనకి దేనికైనా అవసరం వస్తుంది కదా అనేసి నేను తీసుకొచ్చేసానండి. చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ వచ్చాయండి ఇందులో. నేను చూపిస్తున్నాను కదా, ఎక్కడికైనా ఎవరికైనా కావాలంటే మదీనా అయితే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా తక్కువకైతే వస్తాయి మీకు. ఈ లైనింగ్ ముక్కలు 25 పీసెస్ అయితే ఉన్నాయి, 650 అయితే పడిందండి. అలాగే నేను ఫాల్స్ కూడా తెచ్చాను, ఎందుకంటే మనకి ఫాల్స్ కూడా అవసరం వస్తుంది కదా, ఎప్పుడో ఒకసారి సింపుల్ శారీకైనా మనకి అవసరం ఉంటుంది కదా లైనింగ్స్, సారీ ఫాల్స్ అండి. దానికోసం అయితే తీసుకొచ్చాను. మల్టీ కలర్స్ ఉన్న ప్యాకెట్ అయితే తెచ్చానండి, ఎందుకంటే అన్నిటికీ యూజ్ అవుతుంది కదా. ఒక్కొక్క కట్టలో ఒక్కొక్క కలర్ ఉంటుంది, మల్టీ కలర్ కూడా ఒకటి ఉంటుంది. అలా మల్టీ కలర్ అయితే తీసుకొచ్చానండి. 12 పీసెస్ ఉంటాయి, మనకి 100 రూపీస్కి అయితే వచ్చాయండి. అన్ని శారీస్ మీదకి యూజ్ అవుతుంది, ఎప్పుడైనా కొన్నా కూడా బయట తెచ్చుకోకుండా ఉండడానికి నేనైతే ఫాల్స్ కూడా తీసుకొచ్చానండి. ఇప్పుడు శాల్వాలు తెచ్చానండి. పండుగ కదా, కొంచెం ఎవరైనా పెద్దవారు వస్తే వాళ్ళకి మరీ టవలే కాకుండా కొంచెం ఇలా శాల్వా కప్పితే బాగుంటుందనే ఉద్దేశంతో శాల్వా అయితే తెచ్చామండి. 5 ఉన్నాయి, ఒకటి 45 రూపీస్ అయితే పడిందండి. చాలా మంచిగా ఉన్నాయి, అంటే కొద్దిగా పట్టుగా ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చేసాము. ఎవరైనా వస్తే కప్పితే కొంచెం వాళ్ళకు కూడా కొంచెం గౌరవంగా ఉంటుంది కదా, అందుకోసం అయితే తీసుకొచ్చామండి. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూపిస్తాను చూడండి. మా తాత అంటే మా హస్బెండ్ వాళ్ళ తాత అండి, వాళ్ళ మా మామయ్య వాళ్ళ నాన్న, తనకి కూడా పంచలు తీసుకొచ్చేసాము. ఎందుకంటే అక్కడ తక్కువ వస్తుంది కదా, రెండు పంచలు ఉంటాయి, 300కే పడిందండి. అదే బయట నెక్రకల్లో అక్కడ తీసుకుంటేనైతే మనకు ఒకటే 300 అంటే 600 అలా పడుతున్నాయి జత. అందుకోసం తక్కువ ఉంది కదా, ఎలాగో వెళ్ళామనేసి తనకు కూడా 2 దోతులు అయితే తెచ్చేసాము. నెక్స్ట్ మా అత్తకి కూడా శారీ అయితే అక్కడే తీసుకున్నామండి. నేనైతే ఆన్లైన్లో మీషోలో బుక్ చేసుకున్నాను, కానీ తనకి బయటనే తీసుకొచ్చేసానండి. ఇదైతే ఎంత బాగుందో కదా కలర్ కూడా. ఇదైతే ఇప్పుడు వస్తున్న ట్రెండ్ అండి. పట్టు అంచు వచ్చింది, ప్లస్ ఇది ఫ్యాన్సీ టైప్లో కూడా ఉందండి, చాలా బాగుంది. ఇదైతే 1200 అయితే పడిందండి. బ్లౌజ్ కూడా వచ్చింది, అలా టజిల్స్ అయితే వచ్చేసాయి. తక్కువ రేట్ పడింది. అదే బయట షాప్లలో అయితే ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసమే మదీనాకైతే వెళ్ళాము మేము.
మదీనాలో తీసుకొచ్చేసాము. కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. నావీ బ్లూ కలర్ ఏమో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగా నచ్చింది. నేను మీషోలో తీసుకున్నాను కాబట్టి తనకు ఒకదానికే తీసుకొచ్చేసాను. పిల్లలకు కూడా ఆన్లైన్లోనే తీసుకున్నానండి నేను. మా అత్తమ్మకు ఒకదానికే ఇక్కడ తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుందండి. ఒక్క శారీ కూడా ఇచ్చే షాప్స్ అయితే ఉంటాయండి మదీనాలో. వెళ్ళి తప్పకుండా చూడండి ఒకసారి, మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఒకసారి అమ్మడానికి తెచ్చినప్పుడు వెళ్ళాను, అక్కడ చూశానండి. అప్పటి నుంచి నాకు మదీనాలోనే వెళ్ళడం అంటే ఇంట్రెస్ట్. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే చూపిస్తాను చూడండి. కెమెరా అక్కడిక్కడ కదులుతుందండి. నేను ట్రైప్యాడ్ అయితే యూస్ చేయలేదు ఈరోజు. చిన్న చైర్ ఉంటుంది కదా పిల్లలది, ఆ చైర్ పెట్టి అయితే పెట్టానండి. ట్రైప్యాడ్ చేద్దామంటే కొంచెం లగేజ్ ఎక్కువ ఉంది ఇంట్లో, అది పెట్టుకోవడానికి సెట్ అవుతలేదు. అది ఇప్పుడు ఎవరు తీస్తారులే అనేసి చైర్లో పెట్టి అయితే చూస్తున్నాను. నెక్స్ట్ జ్యువెలరీ సెట్స్ అండి. నేను జ్యువెలరీ తీసుకున్నాను, తక్కువ రేటుకి అయితే ఇచ్చేసారండి. ఫస్ట్ అమ్మవారికి కూడా తీసుకొచ్చేసాము ఒకటి, ఎందుకంటే అమ్మవారికి కూడా అన్నీ అలంకరిస్తారు, దండలు కూడా అయితే వేస్తారండి. చాలా బాగుందని తీసుకొచ్చేసాము. అది అందుకే పెట్టుకొని చూపించట్లేదండి, అమ్మవారి కోసం తీసుకున్నాం కదా, పెట్టుకోవద్దు అనేసి మేము పెట్టుకోకుండా చూపిస్తున్నాను. సేమ్ గోల్డ్ అయితే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. తెలియని వారు ఎవరైనా చూస్తే దీన్ని గోల్డ్ అనే అనుకుంటారు, అంత బాగుంది. దీని రేటు కూడా చాలా తక్కువ ఉందండి, 200కే వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే లేవు, బట్ ఒక చైన్ ఒకటే వచ్చిందండి. కానీ క్వాలిటీ బాగుంది. ఇప్పుడు రంజాన్ కదా, అన్నీ ఇలాంటివే పెట్టారండి. ముస్లిమ్స్ ఎక్కువ తీసుకుంటారు కదా అనేసి ఇలాంటివి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడికి వెళ్తే జ్యువెలరీ కూడా చాలా తక్కువ రేటుకి మంచి ప్రైజెస్లో వస్తుందండి. మనకి గోల్డ్ కనుక ఎక్కడ వేస్తే అక్కడ ఎలా పడినట్టు అవుతుందో అట్లనే మొత్తం ఎక్కడికక్కడికి ఫోల్డ్ అయిపోతుందండి. అంటే మంచి క్వాలిటీలోనే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. నేను ఒక సెట్ తీసుకున్నాను, నెక్ సెట్. తప్పకుండా చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నల్లాల తాడు తీసుకున్నాను. ఎప్పుడు ఒకటే చిన్నది ఉంది, అది ఎప్పుడు వేసినా అదే వేస్తున్నాను. కొంచెం ఎందుకులే అనేసి మళ్ళీ ఒకటి తెచ్చుకున్నానండి. గోల్డ్ది ఉంది, కాకపోతే మేము ఫ్లాట్ తీసుకున్నప్పుడు గోల్డ్ది అయితే బ్యాంకులో పెట్టేశాము, అందుకే ఇది తీసుకొచ్చానండి. డిజైన్ కూడా ఎంత బాగుందంటే గోల్డ్ ఫినిషింగ్ ఉందండి, చాలా నీట్గా ఉంది. ఎంత బాగుందో. నాకైతే నల్లల తాడు చాలా నచ్చిందండి. ఇది వేసుకుంటే చాలా కళ వస్తుంది కదా ఎవరికైనా. ఈ డిజైన్ కొత్త మోడల్ కదా, అందుకోసం ఇది తీసుకున్నానండి. ఇది రేట్ ఎంత చెప్పలేదు కదా మీకు, దీని రేట్ ఎంత తెలుసా? 150కే ఇచ్చారండి. చాలా బాగుంది. 150లో అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మదీనాలో అయితే చాలా తక్కువ. అలాగే చార్మినార్లో కూడా ఉన్నాయి, కానీ చార్మినార్ దగ్గరలోనే కదా, కొంచెం అక్కడికి వెళ్ళలేదు మేము, ఓన్లీ మదీనాలోనే స్టాప్ అయిపోయాము. నల్లాల తాడైతే చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు తప్పకుండా కావాలంటే మదీనాకు వెళ్ళి షాపింగ్ చేయండి. తక్కువ అమౌంట్లో మీకు ఎక్కువ ఐటమ్స్ అయితే వస్తాయి. ఇంకొక జ్యువెలరీ సెట్ తీసుకున్నానండి. అదైతే ఓన్లీ నెక్ వరకే ఉంటుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. గోల్డ్ ఫినిషింగ్ ఎలా ఉంటుంది, 1 గ్రామ్ గోల్డ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. కింద పూసలు ఇచ్చారు, అందులో ఒక స్టోన్ రెడ్ కలర్ ఇచ్చారండి, పింక్ కలర్. పైన కూడా చూస్తున్నారు కదా, నెక్ వర్క్ పెట్టుకుంటే ఎంత బాగుందంటే చాలా బాగుందండి. మనకు రింగ్స్ కూడా అడ్జస్ట్మెంట్కి చాలా ఇచ్చేసారు. మనకు ఎంత లావు ఉన్న వరకైనా సరిపోతుందండి, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. స్టోన్స్ కూడా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది. 1 గ్రామ్ గోల్డ్కి ఏ మాత్రము తీసిపోలేదండి, అంత బాగుంది. శారీ మీదకైతే సూపర్ ఉంటుందండి. నాకైతే బాగా నచ్చింది. నేను ఎక్కువ ఇలాంటివి తీసుకోవడానికి చాలా ఇష్టపడతానండి, నాకు చాలా ఇష్టం. కానీ తక్కువ అమౌంట్ ఉంటేనే తీసుకుంటాను, మరీ ఎక్కువ అయితే పెట్టనండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ కదా, అదొకటి గుర్తొస్తుందండి ఎప్పుడన్నా ఏదైనా కొనాలంటే. చాలా బాగుందండి. పక్కన స్టోన్స్ కూడా ఇచ్చేసారు మనకి నెక్కి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. నీకు ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇయర్ రింగ్స్ అండ్ నెక్ సెట్తో కలిపి చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చిందండి. వాళ్ళు 450 అని పెట్టారండి అక్కడ, కాకపోతే అంత రేటుకి అయితే ఏమి ఇవ్వలేదు, చాలా తక్కువకి ఇచ్చేసారు. చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయో. మొత్తం ఇక్కడ నెమలి ఆకారంలో ఇచ్చేసారు. కింద మొత్తం పూసలు అయితే వచ్చాయండి. పైన ఒక చిన్న ఫ్లేవర్ ఇచ్చారు చెవి దగ్గర. చాలా మంచి క్వాలిటీలో ఉందండి. ఓన్లీ ఇది ఎంత పడిందంటే చాలా తక్కువ అంటే తక్కువ అండి, 300కే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. 300 పెడితే ఏమొస్తుందండి, అందుకోసమే నేను తీసుకున్నానండి. నాకైతే బాగా నచ్చాయి. మదీనాలో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే తప్పకుండా వెళ్ళి చేయండి ఫ్రెండ్స్. మనకైతే చాలా ఐటమ్స్ అయితే వస్తాయి. 1000 రూపీస్కే చాలా చాలా తెచ్చుకోవచ్చు, అంత తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి. ఎంత అంటే అంత బాగున్నాయి. ఫెస్టివల్కి వేసుకుంటానండి నేను ఎల్లమ్మ పండుగకి. నేను వేసుకొని పిక్స్ వీడియో తీస్తాను, లేదా పిక్స్ అయినా పెడతా. ఏదైనా కావాలంటే మదీనాకైతే వెళ్ళి తెచ్చుకొని చాలా తక్కువ రేట్ అయితే పడుతుందండి. ఈ వీడియో అయితే పండగకు ముందుది, పండగ తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. టైం కుదరలేదు, అందుకోసమే నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది పండగ రోజు వేసుకుందామని మళ్ళీ తీసాను. పండగ రోజు అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒక వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. 17, 18కి పండుగ ఉందండి. ఆ రోజైతే మొత్తం వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పండగ తర్వాతకి పెడుతున్నాను. లగేజ్ చాలా ఉంది కదా, చూస్తున్నారు కదా, మొత్తం లగేజ్ తీసుకొని అయితే వెళ్ళాము. ఒక 1 వీక్ అయితే పడుతుందని తీసుకొని అయితే వచ్చేసామండి. మొత్తం ప్యాక్ చేసుకొని దండలు, డ్రెస్సులు, చీరలు అన్నీ తీసుకొని అయితే వచ్చేసామండి. పండగ కదా, అన్నీ అవసరం పడతాయని తీసుకొని వచ్చాము. Thank you అండి, thank you for watching.